బాలయోగి స్టేడియం కట్టారు కదండి హైదరాబాద్ని ఒక స్పోర్ట్స్ హబ్ గా తయారు చేస్తారు నేను భూమి ఉందంటే చంద్రబాబు నాయుడు గారు చాలా జాలితో కరుణతో ఆయనకి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ పక్కముట నాలుగు వందల ఎకరాల భూమిని ఎకరం యాభై వేలు కడికి తీసుకో బులిరావు అని చెప్పి రిజిస్టర్ చేసేశారు అది కూడా చాలదు అని చెప్పి శంషాబాద్ ఎకరము ఇరవై ఐదు వేలు కాడికి నాలుగు వందల యాభై ఎకరాలు రిజిస్టర్ చేశారు అంటే ఎనిమిది వందల యాభై ఎకరాలు మీరు ఆశ్చర్యపోవాల్సిన విషయం ఏంటంటే వాడు ఒక్క చిన్న చేయలా చేయాలి భూముల కుమ్మకోణం అదే కదా ఇష్టం కరెక్ట్ కాదని చెప్పి తీర్పు చెప్పింది సో చంద్రబాబు భూ కేటాయింపులు ఎలా ఉంటాయి దానికి రావు చేసిన కేటాయింపు ఒక ఎగ్జాంపుల్ అది బ్యాక్ ఫైర్ అవుతుంది అంటున్నాను నేను వాస్తవం ఏంటో మనం ఆలోచించకుండా మన ఊహాలోకాల్లో ఉండి అది జరగాలి ఏంటి ఎట్లా జరుగుతుందండి ఆ ఆ ఒక్క వ్యక్తి యొక్క ఆలోచనలో వచ్చే పిచ్చి ఊహకి ప్రజలు బలవాల అసలు ఎందుకు విభజన జరిగిందండి బ్యాలెన్స్ లేకపోతే హైదరాబాద్ అభివృద్ధి అయింది వాస్తవంగా ఆంధ్ర ఏరియా కూడా హైదరాబాద్ తో కలిసిన తర్వాతే తెలంగాణతో కలిసిన తర్వాతే తెలంగాణలో అభివృద్ధి ప్రక్రియ వేగవంతం అయింది ప్రత్యేకించి హైదరాబాద్ నగరంలో మరింత ఎక్కువగా అభివృద్ధి జరిగింది అని జస్టిస్ శ్రీకృష్ణ కమిటీ రిపోర్ట్ చాలా క్లియర్ గా చెప్పింది అది సరిని పాపాను పోల రావును పంపించామో తెలుగుదేశం తరఫున ప్రత్యేక తెలంగాణ కావాలి అని అతను మాట్లాడేవాడు యర్మని రామకృష్ణ గారిని పంపించి ఆయనేమో సమైక్య ఆందోళన ఉండాలని చెప్పి అత్యంత మాట్లాడుతుంది బాబు గారేమో రెండు కాల సిద్ధాంతం ఈ విధంగా సరైనటువంటి నిర్ణయాలు సరైన విధానపరమైన ఆలోచనలు చేయకపోవడం వలన దేశంలో మొట్టమొదటి భాషా ప్రయుక్త రాష్ట్రంగా ఏర్పడిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చివరికి విభజించబడి నాకు హైదరాబాద్ నగరంలో ఫైనాన్షియల్ సిటీ అటు వెళ్తా ఉంటే కారులో దుఃఖం వస్తుందండి ఇంత అభివృద్ధి జరిగింది దీంట్లో మన అందరి పాత్ర ఉంది ఇవాళ బెచ్చగాళ్ళి లాగా చెట్టు కింద కూర్చోవలసిన పరిస్థితి అయింది అని చెప్పి బాధేస్తా ఉంటుంది పొరపాటు నిర్ణయాలు చేయకూడదండి అండి ప్రజల్ని తప్పుదారి పట్టించకూడదు